హలో ఫ్రెండ్స్, ఇక 11వ వారం ఫ్యామిలీ వీక్ వచ్చేసింది కదా. ఇక ఫస్ట్ తనుజ ఫ్యామిలీ వస్తారు. ఇంకా తనుజ ఫ్యామిలీ ఎవరంటే వాళ్ళ అక్క పాప, నెక్స్ట్ వాళ్ళ చెల్లి అయితే వస్తారు. ఇంకా వాళ్ళ చెల్లికి 2 డేస్లోనే మ్యారేజ్ ఉందంట. ఇంకా అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది తనుజ వాళ్ళ చెల్లిని చూడగానే. ఇంకా పాపనైతే కన్ఫెషన్ రూమ్లో కూర్చోబెడతారు. ఇక వాళ్ళ చెల్లి ఏమో మెయిన్ గేట్ నుంచి వస్తుంది. ఇక చాలా ఎమోషనల్ అవుతుంది. ఇంకా అందరికీ పరిచయం చేస్తుంది, మా పాప మా పాప అంటూ. ఇంకా అక్కడ వాళ్ళ చెల్లి రాగానే ఎమోషనల్ అయిపోయింది. ఇంకా మ్యారేజ్ కదా, ఇంకా బయట కూర్చోబెట్టి ఆమెకి పూలు, గాజులు, తాంబూలము అవి అయితే ఇస్తుంది. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎందుకంటే వాళ్ళ చెల్లికి ఈమె బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి బిగ్ బాస్ అలా ప్లాన్ చేసినట్టున్నారు. ఎలాగో మ్యారేజ్కి ఉండదు కదా. ఇంకా గాజులు అవి తాంబూలం ఇచ్చి భలే అనిపించింది అసలు. ఇంకా చాలా ఎమోషనల్ అయింది. ఇంకా వాళ్ళ చెల్లి క్యాప్టెన్ రూమ్లో అయితే ఒకటి చెప్పింది తనుజకి ఏమనంటే, నువ్వు అందరితో కలిసి ఉండు, నువ్వు మూడీగా ఉండకు, అలగకు, అలాగే ఏడవకు కూడా. నువ్వు ఏడవడం మాకు అస్సలు ఇష్టం లేదు, నువ్వు అసలు ఏడవద్దు, అందరితో కలిసి ఉండు, నవ్వుతూ ఉండు, ఇంకా అందరితో మాట్లాడు, అలగకు అని చెప్పేసి అంటది. ఇంకా సరే అని చెప్పేసి తనుజాని ఇంకా ఏమన్నా అని అడిగితే కళ్యాణ్ గురించి అని అంటే, ఇంకా కళ్యాణ్ గురించి నీ గురించి అంతేం పోట్రే అవ్వట్లేదు, జస్ట్ అనుకుంటున్నారు అట్లా బయట అలా పోట్రే అవుతుంది కానీ నీ గురించి మాకు తెలుసు, కాబట్టి నువ్వు ఎలా ఉంటున్నావో అలాగే ఉండు, నువ్వు అలాగే ఆడు, నీ గేమ్ చాలా బాగుంది, కాకపోతే నువ్వు చాలా ఎమోషనల్ అవుతున్నావు, అదొక్కటి తగ్గించుకొని మంచిగా ఆడు, ఇంకా మాకు కావాల్సింది నువ్వు మంచిగా నవ్వుతూ ఉండడం, నువ్వు ఏడుస్తే మాత్రం అమ్మ ఏడుస్తుంది, నువ్వు ఏడవకుండా అందరితో యాక్టివ్గా అందరితో మంచిగా ఉండు అని చెప్పేసి వాళ్ళ చెల్లి చెప్పుద్ది అనమాట. భరణి గారి గురించి అని అంటే, భరణి గారి గురించి ఏమో అలాంటిది ఏమి ఇప్పుడు లేదు, అప్పుడు ఫస్ట్లో అన్నారు కానీ ఇప్పుడు అలాంటి బాండ్ గురించి ఏం మాట్లాడట్లేదు, కాబట్టి నీ గేమ్ని నువ్వు ఆడు, నువ్వు స్ట్రాంగ్గా ఉండు అని చెప్పేసి వాళ్ళ చెల్లి తనుజకైతే చెప్పుద్ది.